హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో హెల్త్ బెనిఫిట్స్ కూడుకున్న ఆమ్లా జ్యూస్ అండి. ఇది చేసుకోవడం అయితే చాలా ఈజీ, బట్ దీంతో ఉన్న ఆరోగ్య ఫలితాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. సో ఎలా అయితే ఒక యాపిల్ని తిని డాక్టర్ నుంచి దూరంగా ఉండొచ్చు అంటారో, అలా ఈ రోజుల్లో ఒక ఆమ్లాన్ని తింటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ని అయితే ఈ రాశిసురి అందిస్తుందండి. సో ఈ జ్యూస్ని చేసుకోవడం చాలా ఈజీ. సో ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం చూసారు కదా, ఈ విధంగా మీడియం సైజులో ఉన్న ఆమ్లాలను అయితే నేను తీసుకున్నానండి. మీకు ఎప్పుడు దొరకవంటే మీరు దొరికినప్పుడే ఎక్కువగా తెచ్చుకొని వీటిని అయితే చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక 1 ఇయర్ పాటు మనకైతే ఈ జ్యూస్ అయితే స్టోర్ ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా రాసుసిరిని తీసుకొని 2 నుంచి 3 సార్లు వాష్ చేసేసుకున్నానండి. వీటిని ఈ విధంగా చక్కగా వాష్ చేసేసుకొని నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుంటాను. నేను ఈ జ్యూస్ కోసం ఒక 3 నుంచి 4 ఉసిరికాయలను అయితే తీసుకున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా కొంచెం పోయిన ఉసిరికాయలు ఉంటే ఆ పోర్షన్ తీసేసి మిగతావి మీరు వాడుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 ఇంచు అల్లం ముక్కను కూడా ఈ విధంగా పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేసేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి, అండ్ కొద్దిగా కరివేపాకు అండి. ఒక 2 నుంచి 3 రెమ్మల కరివేపాకుని క్లీన్ చేసుకుని యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఒక చిన్న చెక్క నిమ్మబద్దండి. ఒక పీస్ నుంచి ఎంతైతే లెమన్ జ్యూస్ వస్తుందో అది మొత్తం ఒక 1 to 2 table spoon వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసేసుకొని, తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుమండి, బెల్లం తురుము యాడ్ చేస్తున్నాను. అండ్ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అండి. ఇవన్నీ యాడ్ చేసుకొని సరిపడా వాటర్ పోసుకొని దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకొని తర్వాత సరిపడా వాటర్ వేసుకుంటూ ఫైన్గా మిక్సీ పట్టేయాలండి. జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది మనకి, చాలా ఈజీ. సో చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఈ విధంగా మిక్సీ పట్టేసి నేనైతే తీసేసుకున్నానండి. తర్వాత దీన్ని మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని ఒక గ్లాస్లోకి జ్యూస్ అయితే నేను సపరేట్ చేసేసుకున్నానండి. సో చూసారు కదా, ఈ విధంగా ఈ గ్లాస్లో నాకు 1 గ్లాస్ వరకు జ్యూస్ అయితే వచ్చింది. తర్వాత మనకి సపరేట్గా వచ్చిన దాంట్లో నుంచి వచ్చిన పొడి ఏదైతే ఉందో దీన్ని డ్రై చేసుకొని మీరు జ్యూసెస్ తాగేటప్పుడు దాంట్లో వేసుకోవచ్చండి, వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో దీన్ని చక్కగా డ్రైన్ చేసేసుకున్నాక ఒక 2 డేస్ పాటు ఆరబెట్టుకుంటే మనకు చక్కగా డ్రై పొడి రెడీ అయిపోతుందండి. దాన్ని మీరు జ్యూసెస్లో పైనుంచి కొద్దిగా యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. తర్వాత మనం తీసుకున్న ఆమ్లా జ్యూస్ని ఈ విధంగా నేను ఐస్ క్యూబ్ ట్రేలో స్టోర్ చేసేస్తున్నానండి. ఐస్ క్యూబ్ ట్రేలో పోర్ చేసేస్తున్నాను మొత్తం.
మీరు కావాలంటే డైరెక్ట్గా అప్పుడు కూడా తీసుకోవచ్చండి. బట్ ఈ విధంగా మనం ఐస్ క్యూబ్ ట్రేలో పోర్ చేసుకొని ఒక ఓవర్ నైట్ వదిలేస్తే మనకి నెక్స్ట్ డేకి ఇవి క్యూబ్స్ అనేవి రెడీ అయిపోతాయి. తర్వాత వీటిని తీసుకుని జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని మనం 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. రోజు ఎర్లీ మార్నింగ్ అయితే దీన్ని తీసుకుంటే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మనకి స్కిన్లో మంచి గ్లో వస్తుంది, మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా పెరుగుతుంది అండ్ మన డైజెస్టివ్ సిస్టమ్కి అండ్ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా నేను మొత్తం ఐస్ క్యూబ్ ట్రేలో మన జ్యూస్ అంతా పోర్ చేసేసుకొని దీన్ని ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. సో ఈ విధంగా పెట్టేశాక నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి ఇలాగా క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి. వీటిని తీసుకుని జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని మీరు 1 ఇయర్ పాటు చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఈ విధంగా నేను ఒక షార్ట్ గ్లాస్ తీసుకున్నాను. ఈ విధంగా షార్ట్ గ్లాస్ తీసుకొని దీంట్లో 2 ఐస్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నానండి నేను, ఆమ్లా క్యూబ్స్. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకుని క్యూబ్స్ మీరు కావాలంటే హాట్ వాటర్ కూడా వేసుకోవచ్చండి, బట్ నేను నార్మల్ ప్యూరిఫైర్ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ క్యూబ్స్ మెల్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేసి బాగా మిక్స్ చేసి రోజు ఎర్లీ మార్నింగ్ ఒక షాట్ తీసుకుంటే మన మొత్తం బాడీకి చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ని ఈ ఆమ్లా జ్యూస్ అయితే ఇస్తుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye friends.